Welcome to Hari Prasad Real Estate YouTube channel. Hyderabad డెవలప్మెంట్కి సంబంధించి హైదరాబాద్ సరౌండింగ్ ఏరియాలో వచ్చిన కొత్త కొత్త అప్డేట్స్కి మీకు రెగ్యులర్గా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే రీసెంట్గా హైదరాబాద్ మెట్రోకి సంబంధించి కొన్ని ప్రతిపాదనలు గవర్నమెంట్ తీసుకురావడం అనేది జరిగింది. అయితే గత ప్రభుత్వం ఏదైతే ఉందో, గత ప్రభుత్వము రాయదుర్గం నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు ఔటర్ రింగ్ రోడ్ మీదుగా ఒక మెట్రో కారిడార్ని తీసుకురావడం జరిగింది. అయితే ప్రస్తుతం వచ్చిన ప్రభుత్వము దాన్ని కంప్లీట్గా రద్దు చేసి, సో కొత్తగా ఇప్పుడు హైదరాబాద్ సిటీ నుంచి కొత్త మార్గాలని హైదరాబాద్ మెట్రోకి తీసుకురావడం అనేది జరిగింది. ఎందుకంటే ఇది ప్రజలు ఎక్కడైతే, జనాలు ఎక్కడైతే ఎక్కువగా మూమెంట్ ఉంటుందో, సో ఆ మూమెంట్లోనే మెట్రో నడపాలని ప్రభుత్వం ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతము గతంలో ఫేజ్ 1కి సంబంధించి మనకు ఎల్బీ నగర్ నుంచి మియాపూర్ వరకు ఒక మెట్రో లైన్ ఉంది. అదేవిధంగా నాగోల్ నుంచి రాయదుర్గం వరకు ఒక మెట్రో లైన్. ఇది మొత్తం టోటల్గా 69 కిలోమీటర్స్ మెట్రో లైన్ ఇక్కడ గతంలో మనకు ఉంది. అయితే ప్రస్తుతము తీసుకొచ్చిన కొత్త ప్రతిపాదన ప్రకారము కారిడార్ 2 కింద ఏ ఏ ప్రాంతాల నుంచి ఈ మెట్రో వెళ్తుందనేది ఒకసారి మీకు చూపిస్తానండి. ఇందులో మనకు ఈ కారిడార్ 2లో భాగంగా ఫస్ట్ మనకు ఎంజీబీఎస్ నుంచి ఫలక్నుమా వరకు టోటల్గా ఇది 5.5 కిలోమీటర్ల మేర ఈ మెట్రో లైన్ ప్రతిపాదన అనేది తీసుకురావడం జరిగింది. ఇక మరొక కారిడార్ కనుక చూసుకుంటే ఈ ఫలక్నుమా నుంచి దీన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ చాంద్రాయణగుట్ట క్రాస్ రోడ్ వరకు దీన్ని తీసుకురావడం జరిగింది. ఇది దాదాపుగా 1.5 కిలోమీటర్స్ వరకు ఈ మెట్రో అనేది రానుంది. ఇక నెక్స్ట్ కారిడార్ కనుక చూసుకుంటే నెక్స్ట్ కారిడార్ 4లో ఇది మనకు ప్రజెంట్ నాగోల్ మెట్రో ఏదైతే ఉందో ఆ నాగోల్ మెట్రో స్టేషన్ నుంచి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వరకు వయా మనకు ఇక్కడ ఎలా వస్తుందంటే మైలార్దేవుపల్లి నుంచి ఈ కాటేదాన్ ఇండస్ట్రియల్ ఏరియా నుంచి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వరకు ఈ కారిడార్ 4లో ఈ మెట్రో రూట్ని తీసుకురావడం అనేది జరుగుతుంది. ఇందులో మనకు టోటల్గా ఎన్ని కిలోమీటర్స్ వరకు వస్తుందంటే వయా మైలార్దేవుపల్లి నుంచి దాదాపుగా 29 కిలోమీటర్ల వరకు ఈ మెట్రో లైన్ అనేది రాబోతుంది. ఇక నెక్స్ట్ కారిడార్ కనుక చూసుకుంటే ఇది కూడా కారిడార్ 4 కిందకే వస్తుంది. ఇది వచ్చేసి ప్రజెంట్ మనకు ఉన్న ఈ మైలార్ దేవుపల్లి నుంచి రీసెంట్గా ప్రభుత్వము కొత్త హైకోర్టు ప్రతిపాదనని తీసుకురావడం జరిగింది 100 ఎకరాల్లో. ఎక్కడంటే మనకు రాజేంద్ర నగర్లో ఉన్న ఆచార్య విశ్వవిద్యాలయం దగ్గర అంటే ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయం పరిసర ప్రాంతాల్లో ఈ న్యూ హైకోర్టు ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. ఈ మైలార్దేవ్పల్లి నుంచి ఈ కొత్త హైకోర్టు వరకే కూడా ఒక మెట్రోని తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందులో మొత్తం 4 కిలోమీటర్ల వరకు ఈ కారిడార్ అనేది రానుంది. ఇక నెక్స్ట్ మరొక కారిడార్ కనుక చూసుకుంటే కారిడార్ నెంబర్ 5లో భాగంగా ప్రస్తుతం రాయదుర్గం మెట్రో నుంచి యుఎస్ కాన్సులేట్ వరకు వయా గచ్చిబౌలి నుంచి, అంటే గచ్చిబౌలి విప్రో సర్కిల్ నుంచి ఈ మెట్రో కారిడార్ అనేది రానుంది. సో దీని ద్వారా ఏంటంటే IT ఎంప్లాయీస్కి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ రాయదుర్గం నుంచి యుఎస్ కాన్సులేట్ మధ్య వరకు చాలా IT companies ఇక్కడ ఉన్నాయి. లైక్ అమెజాన్ కానివ్వండి, గూగుల్ క్యాంపస్ కానివ్వండి, ఇన్ఫోసిస్, విప్రో, డెలాయిట్, చాలా కంపెనీస్ ఈ కారిడార్లో ఉన్నాయి. ఇక నెక్స్ట్ ఇది ఎన్ని కిలోమీటర్లు అంటే 8 కిలోమీటర్లు ఈ కారిడార్ అనేది. ఇక నెక్స్ట్ కారిడార్ కనుక చూసుకుంటే కారిడార్ 6. ఇది ప్రస్తుతము మనకు మియాపూర్ వరకు, అంటే మియాపూర్ వరకు ఆల్రెడీ మెట్రో ఉంది. సో దీన్ని ఇంకొంచెం ఎక్స్టెండ్ చేయాలని నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ఇది మియాపూర్ నుంచి పటాన్చెరు వరకు టోటల్గా ఎన్ని కిలోమీటర్లు అంటే 14 కిలోమీటర్ల వరకు ఈ మెట్రో కారిడార్ అనేది రానుంది. అంటే మియాపూర్ నుంచి బిహెచ్ఈఎల్ పటాన్చెరు వరకు ఈ మెట్రో అనేది ఎక్స్టెన్షన్ అవ్వబోతుంది. ఇక నెక్స్ట్ కారిడార్ కనుక చూసుకుంటే ప్రస్తుతము మనకు ఎల్బీ నగర్ వరకు ఆల్రెడీ మెట్రో ఉంది ఫేజ్ 1లో. ఆ ఎల్బీ నగర్ని ఇంకొంచెం ఎక్స్టెండ్ చేస్తూ హయత్ నగర్ వరకు కూడా మెట్రో ప్రతిపాదన తీసుకురావడం అనేది జరిగింది కారిడార్ 7లో భాగంగా. ఇందులో ఏంటంటే మనకు ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు టోటల్గా 8 కిలోమీటర్ల మేర ఈ మెట్రో రైల్ అనేది రాబోతుంది. ఇది టోటల్గా మనకి సెకండ్ ఫేజ్లో రానున్న మెట్రో మొత్తం 70 కిలోమీటర్ల వరకు ఈ మెట్రో అనేది మనకు రాబోతుంది. గతంలో కనుక చూసుకుంటే 69 కిలోమీటర్ల ఫేజ్ 1 మెట్రో ప్రస్తుతం 70 కిలోమీటర్ల వరకు గవర్నమెంట్ అఫీషియల్స్ ఈ ప్రతిపాదనల్ని గవర్నమెంట్కి తీసుకురావడం అనేది జరిగింది. ఇందులో కొద్దిగా మార్పులు చేర్పులు కూడా ఉండే అవకాశం కూడా ఉండొచ్చు, ఎందుకంటే ఇది కేవలం ప్రతిపాదన మాత్రమే. సో దీన్ని గవర్నమెంట్ కనుక ఫైనలైజ్ చేస్తే దాని తర్వాత టెండర్లకు పిలిచే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత సో ఈ మెట్రో వర్క్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకు హైదరాబాద్ చుట్టూ ఉన్న ఔటర్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో ఈ ఔటర్ రింగ్ రోడ్లో మెయిన్ మెయిన్ ప్రాంతాలన్నీ కనెక్టివిటీ అవ్వడానికి, అంటే మెట్రోకి కనెక్టివిటీ అవ్వడానికి ఈజీగా అవకాశం అనేది ఉంటుంది. అటు వెస్ట్ వైపు చూసుకుంటే పటాన్ చెరువు వైపు, ఇటు శంషాబాద్ వరకు కూడా మెట్రో అవకాశం అనేది ఉంటుంది. ఇటు ఈస్ట్ వైపు చూసుకుంటే కంప్లీట్గా మనకు ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు మెట్రో అనేది మనకు రానుంది. సో ఇంకా మిగతా ప్రాంతాలకి కూడా ఫ్యూచర్లో లైక్ ఈసీఎల్ కానివ్వండి, లేకపోతే మిగతా ప్రాంతాలకు కూడా మనకు మెట్రో రావాల్సిన అవసరం అనేది ఉంది. హైదరాబాద్లో ఉన్న చుట్టూ ఔటర్ రింగ్ రోడ్ అన్ని ప్రాంతాల్లో కూడా భవిష్యత్తులో మెట్రో అనేది రానుంది. సో ఇదండి, ఇది మెట్రో ఫేజ్ 2కి సంబంధించిన అప్డేట్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. సో కంటిన్యూగా నేను మీకు రెగ్యులర్గా డెవలప్మెంట్కి సంబంధించిన అప్డేట్స్ మీకు వీడియోస్ అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. సో thank you అండి, thank you.